సేతువందు మునగ క్షితి కాకి తెలుపౌనే, కాశికేగ గ్రద్ద గరుడుడౌనే, బదరి గరుగ వృద్ధు బాలుడు కాడయా విశ్వదాభిరామ వినురవేమ. రామేశ్వరం దగ్గర మునిగినంత మాత్రాన కాకి తెల్ల రంగులోకి మారదు. కాశీకి పోయినా గద్ద గరుడ పక్షి కాలేదు. బద్రీనాథ దర్శనం వల్ల వృద్ధుడికి బాలుడయ్యే యోగ్యముండదు. అంతా కర్మాధీనవర్తనం. మృత్యుయాత్రకేగ ముల్లె విడుచుగాని మ్రొక్కబొద్దులేదు మొనసి ఎప్పుడు. కుక్క ఇల్లు జొచ్చి కుండలు మోయునా విశ్వదాభిరామ వినురవేమ. మూటలు విప్పడానికే దొంగ యాత్రలకు వెళతాడు తప్ప దేవుణ్ణి దర్శించడానికి కానట్లే. కుక్క ఇంట్లోకి జొరబడేది కుండల్ని దొర్లించటానికి తప్ప మోయడానికి కాదు. మురికి తోలు కంత మూలంబె మది చింత, నరకమబ్బ చెంత నలుగుడెంత, పరముగోరినంత బయలగు నీవింత విశ్వదాభిరామ వినురవేమ.
మనోవిచారాలన్నింటికి మూలం మనిషికి సదా మదియగు విషయభోగ వాంఛకు పురిగొల్పే యోనిని గురించిన ఆలోచనే. ఈ ఆలోచనల నలుగుడులోనే ఉంది నరకమంతా అదే ఆలోచన. పరము గురించి చేస్తే ముక్తి అయినా దక్కుతుంది కదా. అలను బుడగ బుట్టినప్పుడే క్షయమౌను, కలనుగాంచు లక్ష్మి కనుటలేదు. ఇలను భోగ భాగ్య మీ తీరెగానరు విశ్వదాభిరామ వినురవేమ. బుడగ నీటిలో పుడుతూనే పేలిపోతుంది. కలలో ఎంత సిరి కనిపించినా దక్కదు. అలాంటిదే ఇహలోక భాగ్యం దొరికినట్లే దొరికి మాయమవుతుంది. ఇంచుకంత సుఖమే ఈ రెండు జగములు, కంచమునకు పిల్లి కాచినట్లు. పంచబాణుబారి బడలు చూనాసింత్రు విశ్వదాభిరామ వినురవేమ. స్వల్పమైన కామసుఖం కోసం లోకాలన్నీ ఆశపడుతూ ఉన్నాయి. ఆకలితో ఉన్న పిల్లి కంచములోని తిండికి కాచుకొని కూర్చున్న రీతి ఇదే. ఎరుక కన్నను సుఖమే లోకమున లేదు, ఎరుక నెరుక నెవని కెరుక లేదు. ఎరుక సాటిదెరుకే ఎరుకయే తత్వము విశ్వదాభిరామ వినురవేమ.
జ్ఞానమే సుఖపదమైనది. దానిని తెలుసుకోవడమే కష్టం. దానికదే సాటి, అదే గొప్ప తత్వం. తనకు ప్రాప్తి లేదు దాతయి లేదంచు నొరుల దూరుటెల్ల నోగు బుద్ధి కలిమిలేమి కథన కష్టమై తోచురా విశ్వదాభిరామ వినురవేమ. లేమి వల్ల కష్టంగా కనిపించవచ్చు, అలాగే దాత ఎవరూ లేరని విచారించవచ్చు. కానీ ఏది ఎలా ఉన్నా ఎవరిని నిందించి ప్రయోజనం లేదు. ప్రాప్తం లేనిదే ఏదీ రాదు.